Tollywood star heroine Samantha విడాకులు, పెళ్లి వార్తలతో నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉండడం మనం చూస్తూనే ఉన్నాము. నాగ చైతన్యను లవ్ మ్యారేజ్ చేసుకున్న సమంత ఆ పెళ్లి బంధాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేదు. కేవలం నాలుగేళ్లకే అక్కినేని ఫ్యామిలీతో కటిఫ్ చేసుకుంది. ఇంతలో అక్కినేని నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకున్నారు. ఇప్పటికీ సమంత మాత్రం సింగిల్గానే ఉంటుంది. అయితే సమంత కూడా రెండో పెళ్లి చేసుకుంటుందా అనేది హాట్ టాపిక్ అయింది. ఈ సమయంలో సమంత లుక్స్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. సమంత తన సోషల్ మీడియాలో లేటెస్ట్ ఫోటోషూట్ షేర్ చేసింది. ఈ ఫోటోషూట్లో సమంత పెళ్లి కూతురు గెటప్లో దర్శనమిచ్చింది. ముక్కు పుడక, నుదుటిన ఎర్రబొట్టు పెట్టుకుంది. సమంత గెటప్ అచ్చం నార్త్ సైడ్ పెళ్లి కూతురు మాదిరిగా ఉంది. సమంత బాపు బొమ్మలా చాలా అందంగా ఉందని కామెంట్ చేస్తున్నారు. బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉందని టాక్ నడుస్తుంది. వీరిద్దరూ సీక్రెట్గా డేటింగ్ కూడా చేస్తున్నారని బీ టౌన్ కోడై కూస్తుంది. దీంతో రోజుకో న్యూస్ వైరల్ అవుతుంది. ఇటీవలే రాజ్తో సమంత క్లోజ్గా ఉన్న పిక్ వైరల్ కావడంతో ఈ ఇద్దరు పీకల్లోతు ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారని టాక్ అయితే నడుస్తోంది. మరి దీనిపై ఎప్పుడు క్లారిటీ వస్తుందో చూడాల్సి ఉంది.